అనుగ్రహ కృపా కటాక్ష ఫలసిద్ధిరస్తు తథాస్తు. స్వామి అనుగ్రహ కృపా కటాక్ష ఫలసిద్ధిరస్తు. తదంగా ఆగదాజవరాజ ఆసనార్థం ఉదకగ్రం కూర్చం దద్యాత్ గంధద్వారాం దురాదర్శాన్ నిత్యపుష్ట కరీషిణీం ఈశ్వరీం సర్వభూతానాం తామిహోపహ్వయే శ్రియం. స్వామినః గంధానులేపనం సమర్పయామి. కుంకుమాది విలేపనం సమర్పయామి. శ్రీగంధాన్ ధారయామి. సకల ఆభరణైః పుష్పమాల సకలాభరణైః స్వర్చితమస్తు. శ్రీ పరమేశ్వర స్వామినః పాదయోః పాదాలకి ఆ యొక్క పుష్పమాలని సమర్పించండి. లేచి నిల్చోండి అయ్యా. స్వామినః సకలాభరణై స్వర్చితమస్తు. అథ మధుపర్కం స్వామివారికి పెరుగు తేనె కలిపినటువంటి మిశ్రమాన్ని మధుపర్కాన్ని సమర్పిస్తున్నారు. అందరూ కూడా చూసి తరించండి. అందరికీ ఒకసారి ఇలా చూపించండి అయ్యా. జై బోల్ పార్వతీ పరమేశ్వర భగవానికి. ఓం ఇన్మధునో మధవ్యం పరమమన్నాద్యం వీర్యో తేనాహం మధునో మధవ్యేన పరమేన్నాన్నాద్యేన వీర్యేణ పరమోన్నాదో మధవ్యోసాని సకృత్మంత్రేణ ద్విస్తోష్ణీం అమృతాభిధానమసి త్యవపీత్వా అమృతాభిధానమసి. స్వామినః అయంతే మధుపర్కో మధుపర్కో మధుపర్కః. స్వామివారికి మధుపర్కపు వస్త్రాలను సమర్పిస్తున్నారు ఆ యొక్క ఇరువురు దంపతులైనటువంటి వారు. అయ్యా మీ గోత్రము పవిడిపాల గోత్రోద్భవస్య నామధేయస్య నాన్నగారి పేరు. ఆ యొక్క స్వామి పార్వతీ పరమేశ్వర స్వామి వారి యొక్క తిరుకల్యాణ మహోత్సవంలో భాగంగా కట్టా వెంకటేశ్వర గారు, ధర్మపత్ని అయినటువంటి శోభారాణి గారు, వారి పుత్రులైనటువంటి నాగరాజు గారు, వారి ధర్మపత్ని అయినటువంటి సుష్మా గారు, వారి యొక్క సహకుటుంబం అంతా కూడా ఈ యొక్క స్వామివారి తిరుకల్యాణ మహోత్సవంలో భాగంగా కార్తీక మాస శుభ సందర్భంలో కళ్యాణ మహోత్సవంలో స్వామివారికి పట్టు మధుపర్కపు వస్త్రాలను సమర్పిస్తున్నారు. అందరూ కూడా చూసి తరించండి. ఓం ఇమం వస్త్రాని మీ వసావసాదేవో రక్షిద్రామందవో హజర్గ. అందరికీ కూడా చూపించండి అలా. జై బోల్ పార్వతీ పరమేశ్వర భగవానికి. స్వామివారికి అలంకరించేటువంటి వస్త్రాలను సమర్పించారు. ఓం అయ్యా మీరు వస్త్రాలని కట్టిన వస్త్రాలని తాకి నమస్కరించండి. స్వామివారికి కట్టినటువంటి వస్త్రాలని సకల ఆభరణైస్వర్చితమస్తు. ఆభరణాలని తాకండి, పైన ఆభరణాలని తాకండి. ఆభరణైస్వర్చితమస్తు మాతా రుద్రాణామితి గాం విసృజేత్. మాతా రుద్రాణాం దుహితావసో నాగస్వసాదిత్యానామృతస్య నాభిః ప్రణవోదంత్య గిరిజేజరాజమాగామనాగామతిథిం వరిష్ఠ పిబదూదకం తృణాన్యత్తో. ఓం ఉత్సృజత. కూర్చోండి.